అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతి నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. ఈ నెల వృషభ రాశి ఫలితాలు. భార్గవాయ నమస్తుభ్యం సర్వబాధా నివారణం సౌభాగ్యం సంతతిప్రదం సర్వ సౌభాగ్యప్రదాయకం వ్యవహారం ధనం లాభం వివాహం శుభముత్తమం సర్వకార్యాణి కరోతి త్వం తం భార్గవం ప్రణమామ్యహం. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు శుక్రగ్రహానికి చెందినవారుగా ఉంటారు. ఎక్కువగా అందరితో కలిసి ఉండేటువంటి ఒక తత్వం, అందరిలో ఆధిక్యంగా ఉండాలనే కోరిక కలిగి ఉంటారు. ఒంటరితనాన్ని ఇష్టపడరు. ఎక్కువగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. క్రీడలంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. మైదానాలు, వనాలు, తోటలు, కొండ గుహలు, చిత్రకళలు, ఫోటోగ్రఫీ, క్రీడలు ఇత్యాది రంగాలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఇత్యాది విషయాలకు కారకుడు. ఎక్కువగా వాహనాలు, గృహాలు, స్థలాలు అమ్మటం, కొనడం ఇత్యాది రంగంలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. వాటిలో ప్రావీణ్యం కూడా ఉంటుంది. మెకానిక్, ఎలక్ట్రికల్, వాహన రంగంలో, వ్యాపారంలో మరియు కళాశాలలో ఎక్కువగా పనిచేసేవారుగా ఉంటారు. గృహ నిర్మాణ కార్యక్రమాలలో పాల్గొనే వ్యక్తులుగా ఎక్కువగా ఉంటారు. తరచుగా ఇళ్ల నిర్మాణాలు చేపడుతూ ఉంటారు. లలిత కళారంగంలో ఎక్కువగా వీరు రాణిస్తూ ఉంటారు. సంగీతంలో ప్రావీణ్యం కలిగి మరియు జ్యోతిష్య రంగంలో కానీ ఎక్కువగా రాణిస్తారు. స్త్రీలను ఎక్కువగా గౌరవించే విధంగా ఉంటారు వీరు. ఎక్కువగా దుర్గాదేవి ఉపాసన చేస్తూ లక్ష్మీదేవిని కానీ దుర్గాదేవిని కానీ ఎక్కువగా పూజించాలి. మంచి ఫలితాలు వీరికి కలిగి ఉంటాయి. తరచుగా వివాదాలకు గురైనా కానీ దానిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏదైనా ఒక సంస్థకు అధికారిగా ఉంటారు. సోమ, మంగళ, గురు, శుక్రవారాలు వీరికి మంచి యోగాన్ని కలిగిస్తాయి. ఈ నెలలో ఈ యొక్క తేదీలు 1, 4, 6, 7, 9, 12, 14, 16, 20, 22, 24 ఈ తేదీలు వీరికి మంచి అదృష్ట ఫలితాలను కలుగజేస్తాయి. తెలుపు రంగు మరియు ఎరుపు రంగు దుస్తులు ఎక్కువగా మీరు ధరించాలి. నలుపు రంగు ఒక్కొక్కసారి మీకు పడుతుంది, కావున ఒక్కొక్కసారి పడదు. కావున వాటిని ధరించకపోవడం అనేది మంచిది. వాహనాల క్రయ విక్రయాల వల్ల మీకు మంచి లాభాలు కలగగలవు. నూతన వ్యాపారములు చేసిన దానిలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. బట్టల వ్యాపారం మీకు చాలా కలిసి వస్తుంది. ముత్యాల వ్యాపారం కూడా మంచి లాభాలను మీకు కలిగిస్తాయి. కావున వ్యాపారంలో, ఉద్యోగంలో అనుకూలంగా ఉండి మంచి లాభాలు కలిగి అధికమైన ధన లాభాలు కలగాలంటే మరి పరిష్కారం ఏమిటి, దానికి తగ్గ మరి ఏమి పూజ చేసుకోవాలనే విషయాన్ని రాశి చివరిలో చూద్దాం. వృషభ రాశిలో ఉన్న కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలేవో చూద్దాం. కృత్తికా నక్షత్రానికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఈ నక్షత్రాలు కలిసిన రోజులలో ఒక మంగళవారం తప్ప మిగతా రోజులలో ఎటువంటి పనైనా ప్రారంభం చేసుకోవచ్చు. మంచి ఫలితాలు అనేవి ఇస్తాయి. మరియు కృతికా నక్షత్రానికి రవి దశాధిపతి, స్వర్ణపాదం, రాక్షసగణం, అంత్యనాడి, మేకవర్గు, వృషభ రాశి అవుతుంది. ఇది శాంతి నక్షత్రం కావున నక్షత్ర జపం చేయించి కెంపు అనేటువంటి జాతిరత్నాన్ని పూజించి ధరించాలి. ఎక్కువగా ఎరుపు రంగు మరియు గోధుమ రంగు వస్త్రాలను మీరు ధరిస్తూ ఉండాలి. ప్రతిరోజు సూర్యారాధన చేయడం వలన ఈ యొక్క నక్షత్రం వారు 1, 4, 6, 8, 9 సంఖ్యలు గల వారితో స్నేహం ఏర్పడడం అనేది జరుగుతుంది. వారితో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. రోహిణి నక్షత్రానికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. రోహిణి నక్షత్రానికి చంద్రుడు అధిపతి, స్వర్ణపాదం, మనుష్యగణం, అంత్యనాడి, సర్పయోని, వృషభ రాశి అవుతుంది. మరియు ఇది ప్రసూతి శాంతి నక్షత్రం కావున నక్షత్ర జపం చేసి మంచి ముత్యాన్ని ధరించిన జనన కాలంలో శాంతి జరపకుంటే గనక ఈ యొక్క శాంతి ఎప్పుడైనా చేయవచ్చు. శాంతి అనేది చేసుకోకపోతే ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలను మీరు ధరించాలి. దుర్గాదేవి ఆరాధన చేయాలి. ప్రతి సోమవారం బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, కూరగాయలు దానం చేయాలి. మరియు కూరగాయలు, ఆకుకూరలు ఆవుకు తినిపిస్తూ ఉండాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మృగశిర నక్షత్రానికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృతిక, రోహిణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఈ యొక్క నక్షత్రాలలో ఏ పని మీరు చేసినా కానీ అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. ఒక మంగళవారం మరియు బహుళ చతుర్దశి మరి అమావాస్య రోజులు తప్ప మిగతా రోజులు ఏవైనా పర్వాలేదు. ఆ యొక్క నక్షత్రాలలో అష్టమి, నవమి తిథులు రాకుండా చూసుకోవాలి. నక్షత్రాధిపతి కుజుడు, స్వర్ణపాదం, దేవగణం, మధ్యనాడి, సర్పవర్గు, వృషభ రాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ఏ పనైనా కానీ సాధించగలరు. అధికమైన కోపం కలవారుగా ఉంటారు. మరియు ప్రేమ కూడా అలాగే ఉంటుంది. మరి కావున వీరు నక్షత్ర జపం మరియు కుజగ్రహ జపం చేసుకోవాలి. కందులు అనేటివి ప్రతి మంగళవారం వీలైనప్పుడల్లా దానం చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 1, అవమానం 3. కావున ఈ నెల గ్రహచార గోచార ఫలితాలు మరి ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ నెల ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలగగలవు. శ్రమకు భయపడకుండా అధికంగా కష్టపడితే గాని అనుకున్నటువంటి దిశలో ప్రయాణం చేయగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అక్కడ పనిచేసే అధికారులు మరియు మీ యొక్క వ్యాపారంలో పనిచేసేవారు కానీ మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధిని కలిగించే విధంగా ఉంటారు. అట్టి వారిని మంచిగా ఉపయోగం చేసుకోవాలి. వారితోటి విభేదాలు పెట్టుకోకుండా ఉండాలి. దాని వలన మీకు నష్టం అనేది కలుగుతుంది. వ్యవసాయదారులకు మంచి లాభాలు కలిగి మంచి అభివృద్ధిలో ఉంటారు. కందులు, గోధుమలు, బెబ్బర్లు, బియ్యం, మక్కలు ఇత్యాది యొక్క వాటిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క దిగుబడి కలిగి ఉంటుంది. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి సమర్థత మీరు కలిగి ఉంటారు. వివాహ సంబంధం కుదిరేటువంటి గ్రహచార స్థితి గలదు. దాంపత్య విషయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. కానీ 2 వారాలు అనుకూలంగా లేక చదువులో కొద్దిగా వెనకబడగలరు. చదువులో ఎక్కువ శ్రమ తీసుకోవాలి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో సింధూరంతో అర్చన చేయించండి. మంచి ఫలితాలు కలుగుతాయి. హనుమాన్ సింధూరం ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండండి. ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగం లభిస్తుంది. అధికారులతో కలిసిమెలిసి ఉండటం వలన మీరు అనుకున్నటువంటి పని ఏదో విధంగా అనుకూలం కాగలదు. ఆర్థికమైనటువంటి స్థితిగతులు మెరుగుపడి మీరు అనుకున్నటువంటి దిశగా ప్రయాణం చేయగలరు. దాంపత్య సుఖం, ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. గృహంలో అందరూ కూడా అమితమైనటువంటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ తరచుగా ఆ యొక్క ప్రయాణాలు చేయడం వలన అధికమైనటువంటి ధన నష్టం, శరీర బాధ ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ప్రయాణంలో తగు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ప్రయాణంలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలగాలంటే శుక్ర రాహు గ్రహాలకు అభిషేక పూజలు చేసి బొబ్బెర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు నూనె, చెరుకు, పప్పు దినుసుల వారికి మంచి లాభాలు కలగగలవు. మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగంలో అధికారుల ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి యొక్క స్థానం లభించగలదు. ఏ పనిలోనైనా అత్యంత చాకచక్యంతో మీరు ఆ పనిని సాధించుకోగలరు. పూర్వపు మిత్రుల కలయిక, బంధువుల కలయిక, వ్యాపారంలో అనుకోకుండా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు.
వ్యవహారములో వ్యాపారములో అనుకూలత కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యా వైద్య రంగం వారికి ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. బంగారం, నవరత్న వ్యాపారులకు, వాణిజ్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలగగలరు. Electrical, computer, motor driving, mechanic ఇత్యాది రంగం వారికి శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. మరియు కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి శ్రమ వలన కొద్దిపాటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. సినీ రంగంలో చ, న అక్షరములతో ప్రారంభమయ్యే వారికి ఉన్నతమైన స్థానం లభిస్తుంది. రాజకీయ రంగంలో క, క, చ, చ, ట, త, ప అక్షరాలతో మొదలయ్యే పేర్లు గలవారు అధికమైనటువంటి అభివృద్ధి పదంలో ఈ నెల ఉంటారు. వీరికి అపజయం అనేది ఉండదు. జీవితంలో చాలా కష్టాలు మరియు వ్యతిరేకమైన ఫలితాలను ఎదుర్కొన్నారు. కానీ దానికి ప్రతి బుధవారం గణపతికి పచ్చిగరిగతో అర్చన చేసిన మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క గ్రహ బాధలన్నీ మీకు తొలగిపోతాయి. ఈ నెలలో మొదటి 3 వారాలు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలిగిస్తాయి. విదేశాలలో ఉన్నవారికి అమెరికా మరియు ఫ్రాన్స్, ఇండోనేషియా, దుబాయ్, ఆస్ట్రేలియా ఇటువంటి యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మీరు ఏ ఏ రంగాలలో ఉంటారో ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. కానీ కుజగ్రహం యొక్క అభిషేక పూజలు చేసి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, టైలరింగ్, మగ్గం వర్క్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీ పార్లర్, స్టేషనరీ ఇత్యాది రంగాలలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. అన్ని రంగాల వారి గ్రహచార గోచారములో మంచి ఫలితాలు కలిగి ఈ నెల సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగాలంటే కుజగ్రహానికి కందులు, రాహుగ్రహానికి మినుములు, శుక్రునికి బొబ్బెర్లు దానం చేసిన అత్యంత శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క స్థితిని మీరు పొందగలరు. ఈ నెల శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.